నమస్కారం, JK one TV Telugu news కి స్వాగతం. చర్ల మండల రాహుల్ విద్యాలయంలో బుధవారం వివిధ పాఠశాల విద్యార్థులకు one four one B N C R P F కమాండెంట్ రితేష్ ఠాకూర్, ప్రీత.సి కమాండెంట్ రాజ్ కుమార్, అసిస్టెంట్ కమాండెంట్ ఆధ్వర్యంలో రన్నింగ్, జావెలిన్ త్రో, డిస్కస్, షార్ట్పుట్, లాంగ్ జంప్ నిర్వహించారు. అనంతరం రితేష్ ఠాకూర్ విజేతలకు ట్రోఫీలు మరియు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా రితేష్ ఠాకూర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని వారికి విశేషమైన క్రీడా ప్రతిభ దాగి ఉంటుందని, వారిని తగిన విధంగా ప్రోత్సహిస్తే భారతదేశానికి ఎన్నో పతకాలను సాధించి పెడతారన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, ఓడిపోతే కక్షలు పెంచుకోకూడదని, క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్క క్రీడాకారుడు మెలగాలని ఆయన సూచించారు. అంతేకాకుండా క్రీడల ద్వారా విద్యార్థులలో మానసిక ఉల్లాసం, శరీర దారుఢ్యం పెరుగుతాయని, తద్వారా విద్యల్లో కూడా విశేషంగా రాణించడానికి ఆస్కారం ఉంటుందని ఆయన కితాబిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడాకారులకు మంచి ప్రోత్సాహం అందిస్తుందన్నారు. క్రీడల్లో బాగా రాణించి జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో చర్ల సీఐ రాజు వర్మ, ఎస్ఐలు నర్సిరెడ్డి, సూరి, అధికారులు, one four one B N C R P F సిబ్బంది, పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Sir, I also request you to give our token of love.
Hundred finals, six members.
And uh, competition was organized here. Five schools and colleges participated. The idea of this competition was to encourage the students to get an opportunity so that they are able to participate and get an idea how the competition is being done. So schools and forces are one regimental institution where discipline is there. So we could see a lot of uh, talent which is coming here, and we were very impressed by the way the students participated. And I would like to thank the school authorities for letting us participate and uh, making it a grand success. Thank you.